పొలాలు కొనలేవు, వాళ్ళకే వీళ్ళకి ఉన్నాయని అప్పులు చేసి పొలాలు కొనకు. ఉన్న దానిలో నుంచి తృప్తిగా ఆనందించు. అలాగే ఆస్తుల ఐశ్వర్యాలైనా సరే, దేనికి ఊరికే ఇంకా వస్తుంది ఇంకా లాభం వస్తుందని ఎగిరెగిరి పడకు. అందుచేత నువ్వు ఉన్నదాంతో తృప్తిగా ఉంటే అప్పులు అనేటువంటి తప్పులు చేసి నువ్వు తంటాలు పడవలసిన అవసరం ఉండదు. స్వామి అంటారు, పూజలు చేసే చేతుల కంటే ఇతరులకి సాయం చేసే చేతులే మిన్న.
హుహు.
ఎన్నెన్ని పూజలు చేస్తామో అష్టోత్తరాలు సహస్రనామాలును, వాటికంటే కూడా ఇతరులు కష్టంలో ఉన్న వాళ్ళకి చిన్న సాయం చేసిన అదే పెద్ద పూజ అంటారు గురుదేవులు. పూలతో పూజ చేస్తే పుణ్యం రావచ్చేమో మరి, కానీ కష్టాల్లో ఉన్న వాళ్ళకి అవసరమైన వాళ్ళకి సహాయం చేస్తే సఫలం అవుతావు, నీ జీవితం సార్థకం అవుతుంది.
హ్మ్.
అహంకారం ఉంటే అందరూ దూషిస్తారు. అహంకారంతో నేను అలాగా నేను ఇలాగా అంటుంటే ఎదురుగుండా ఏమీ మాట్లాడిపోయిన వెనకాల ఎన్నెన్నో అంటారు. అవి మనం వినం కాబట్టి మనకి అవేవి అంటుకోవట్లేదు, తెలియడం లేదు. వింటే తెలుస్తుంది మన వెనకాల ఎంతమంది మనల్ని ఎన్నంటున్నారు. అహంకారం ఉన్నవాడిని తప్పకుండా అందరూ దూషిస్తారు. కానీ దాసోహం అంటే అందరూ చేరతీస్తారు.
హుహు.
ఏమోనండి బాబు, నాకేం తెలియదు, నాకేముందండి బాబు, మీకు నేనేమన్నా సహాయం చేయగలనా, నా వల్ల మీకేమీ ఇబ్బంది లేదు కదా, తప్పు నా వల్ల ఏదైనా తప్పు జరిగితే క్షమించండి అని కనుక అన అనగలిగితే అవతల మనిషిలో నీ విలువ పెరుగుతుందమ్మా.
అవునమ్మా.
వాళ్ళ అనేది ఏంటి, వాళ్ళ నేను క్షమించమని ఎందుకంటాను, ఇదే అహంకారం.
హ్మ్. హుహు.
ఇటువంటి ఇటువంటి అహంకారం ఉంటే అందరూ దూషిస్తారు. దాసోహం అంటే అందరూ చేరదీస్తారు. ఏమైనా సహాయం చేయగలనా నేను మీకు, కొన్ని తెలుసో తెలియకో నా వల్ల మీకు ఏమైనా తప్పు జరిగితే క్షమించండి అని అనగలిగితే చాలు, నీ సంస్కారం బయటపడిపోతుంది, నీ విలువ వాళ్ళ హృదయంలో పెరుగుతుంది.
హుహు.
కాబట్టి ఇటువంటి మన ప్రవర్తనలో ఉన్నటువంటి లోపాలని ఎలా సవరించుకోవాలో స్వామివారు మంచి మాటల రూపంలో చెప్తున్నారు.
హుహు.
గర్వంతో ఉండద్దు, నిగర్వం ముద్దు, గర్వం లేకపోవడమే ముద్దు. ఏమి దేని చూసుకుని అహంకరిస్తావు, దేని చూసి గర్వం, దేని చూసి బుర్ర ఎగరేస్తున్నావు, ఏముందని వేడనుంది రేపు ఉంటుందా, రేపటికి ఏమవుతావు నువ్వు, నీ గతి ఏమిటి
హ్మ్. హుహు.
అని ఆలోచించుకున్నాడు. ఎప్పుడు దేనికి బుర్ర ఎగరేడు. ఈ వేళ ఈశ్వరుడు ఇది ఇచ్చాడు, ఆయన ప్రసాదం అనుకుంటాడు ఎంత వచ్చినా సరే.
హ్మ్.
వాడికి బుర్ర మీద ఎగరేస్తాడు?
హ్మ్.
ఏమి రాకపోయినా సరే అతడు దేనికి దిగులు పడడు.
ఎందుకు దిగులు పడడు? ఈశ్వరాధీనమై ఉన్నానని వాడికి తెలుసు గనక.
హ్మ్.
అందుచేత ఇప్పుడు గర్వం చూపించుకో, నిగర్వంతో ఉండు. భగవంతుడిని మరవకుండా ఉంటే ఇదిగో ఈ గర్వం ప్రబలదు నీకు.
హ్మ్.
అహంకారం వదిలిపెట్టకుండా ఉంటే గర్వం నిన్ను వదలదు. భగవంతుడు గుర్తులో వచ్చాడనుకో మన గర్వం ఎలా ఉంటుంది?
ఉంటదండి.
ఎంత భగవంతుడు గుర్తు రావడం అంటే నాకు ఏదో అన్నపూర్ణమ్మ గారికి సాయిరామ గారు, నీకేమో శివుడు గారు, ఇంకెవరికో ఏదో అమ్మవారు గారు గుర్తు రావడం కాదు.
హ్మ్.
భగవంతుడు గుర్తొస్తే ఇదంతా పరమాత్మది, నాదన్నది ఏది లేదు అన్నది గుర్తొస్తే నీకు భగవంతుడు గుర్తొచ్చినట్లు.
హ్మ్. హ్మ్.
కాబట్టి భగవంతుడిని మరవకండి. భగవంతుడిని మరవకపోతే ఈ విశ్వమంతా భగవంతుడిదే కదా. నాకు ఈ జన్మ భగవంతుడు ఇచ్చిందే, ఈ జీవితం భగవంతుడు ఇచ్చిందే, దీనిలో దీనిలో వచ్చినటువంటి కష్ట సుఖాలు భగవంతుడు ఇచ్చినవే, బంధుమిత్రులు నావారు పరవారు అందరూ భగవంతుడు ఇచ్చిన వారే. ఇదంతా భగవంతునిదే అన్నది మర్చిపోకుండా ఉండడమే భగవంతుని గుర్తుపెట్టుకోవడం.
హ్మ్.
భగవంతుని మర్చిపోవద్దు, భగవంతుని మీద భక్తిని వదిలిపెట్టద్దు. ఎప్పుడైతే భగవంతుడిని మర్చిపోకుండా భగవంతుని మీద భక్తిని వదిలిపెట్టకుండా ఉంటావో ఆపదల్లో ఉన్న వారిని ఆదుకోగలుగుతావు.
హుహు.
కాబట్టి ఆపదల్లో ఉన్న వారికి చిన్నదో పెద్దదో నువ్వు ఆదుకునేటువంటి సహాయం చెయ్యి. సాధ్యమైనంత వరకు మంచే చెయ్యి, చేయగలిగితే మంచే పంచు.
హ్మ్.
ఇదే సర్వమత సారమని గమనించు. ఏ మతం చెప్పినా అదే చెడ్డ చేయమంటుందా? ఏ మతమైనా ఇతరులు బాధ పెట్టు అంటుందా? ఏ మతము చెడ్డ పనులు చెయ్యి నీ ఇష్టాల కోసం, అవతలి వాళ్ళు ఎంత కష్టపడినా సరే నీ ఇష్టం తీర్చేసుకొని ఏ మతమన్నా చెప్తుందా? నీ ఇష్టాలను పక్కన పెట్టు, ఇతరుల కష్టాలను గుర్తించు అని చెప్తుంది ఏ మతమైనా.
హ్మ్.
మనమేమో మన ఇతరుల కష్టాలను పక్కన పెట్టేస్తాం, మన ఇష్టాలను నెరవేర్చేసుకుంటాం.
హ్మ్.
కాబట్టి ఈ దుర్గుణాన్ని వదిలేసుకోవాలి. దేవుడికి దండం పెట్టవయ్యా, తల్లిదండ్రులకి అన్నము దండము రెండూ పెట్టాలి. దేవుడికి ఒక దండం పెడితే చాలు, కానీ తల్లిదండ్రులకు మాత్రము అన్నము పెట్టాలి, దండము పెట్టాలి.
హుహు. హ్మ్.
ఎందుకు అంటే వారు తిన్న అన్నం వల్లనే మనం పుట్టాం, అవునా?
హుహు. హుహు.
లేకపోతే మనం పుట్టం కదమ్మా.
పుట్టాను.
అలాగే మన దేహంలో కాళ్ళు చేతులు ఈ పరికరాలు అన్నీ తల్లిదండ్రులు తిన్న అన్నం వల్ల ఏర్పడినటువంటి ఆకారం అనే భిక్షే. నువ్వు ఏదైనా ఈ లోకంలో కష్టపడి శ్రమ పడుతున్నావంటే, శ్రమపడి కష్టపడి ఆస్తులు ఐశ్వర్యాలు సంపాదిస్తున్నావంటే వాళ్ళు మనకి కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు ఇచ్చారు కాబట్టే కదా.
హ్మ్. హ్మ్.
నీ శరీరం నా శరీరం నేను అని అహంకరిస్తున్నావు కదా, నీకు తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తి.
హ్మ్.
ఈ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శరీర ఇంద్రియాలు ఉన్నాయి గనకనే నేను కష్టపడ్డా, నేను సంపాదించా అంటున్నావు. కష్టపడి సంపాదించిన కాళ్ళు చేతులు ఎవడిచ్చాడు నీకు?
హ్మ్.
తల్లిదండ్రుల నుంచైనా వచ్చాయి మనకి.
అవునమ్మా.
తల్లిదండ్రుల తిన్న అన్నమే కదా వీర్యమై శుక్లశోణితాలై ఈ శరీరం తయారైంది.
హ్మ్. హ్మ్.
ఈ శరీరం తల్లి కడుపులో కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు మొదలైన అవ అవయవాలుగా రూపుదిద్దుకుని బయటికి వచ్చింది అంటే మరి ఇది మనకి తల్లిదండ్రులు వల్ల వచ్చినటువంటి భిక్షే కదా. ఇంకా అంతకంటే ఏమి వాళ్ళ తల్లిదండ్రులు
హ్మ్. అవును.
తల్లిదండ్రులకు అన్నం బెటరు, దండం బెటరు. మరి వారిచ్చిన ఆస్తులు మనం ఎలాగా అనుభవించ ఎలా అనుభవిద్దాం అనుకుంటున్నాం?
హ్మ్.
కాబట్టి దేవుడికి ఒక దండం పెడితే చాలు, తండ్రి జన్మించావు జన్మనిచ్చావు అని.
హ్మ్.
కానీ తల్లిదండ్రులకు జన్మనిచ్చి పెంచి పోషించారు. నువ్వు నిన్ను నువ్వు పెంచి పోషించుకోవడానికి కావలసిన అవయవాలు ఇచ్చారు.
హ్మ్.
కాబట్టి అన్నము పెట్టాలి, దండము పెట్టాలి, ఇది మర్చిపోకు.
హ్మ్.
శాంతితో సహజీవనం చెయ్యాలి, సర్వులకి శుభజీవనం అవుతుంది. ఎవరితో కయ్యం పెట్టుకోకు, కక్ష పెట్టుకోకు, ఈర్ష్య అసూయలు పెట్టుకోకు. కలిసి ఉన్నంతసేపు శాంతిగా సమన్వయంగా మంచి మాటలు మాట్లాడుకోవడం, లేకపోతే నలుగురం కూర్చొని భగవన్నామాన్ని భజన చేసుకోవడం, భగవన్నామాన్ని ధ్యానం చేసుకోవడం,
హ్మ్.
అంతే. అంతకుమించి లోకుల గురించి చెప్పుకోవడం, కథలు చెప్పుకోవడం, కాకరకాయలు చెప్పుకోవడం, ఒకరినేమో చీచా అనడం, ఒకరిని అచ్చా అచ్చా అనడం, కాసేపు కాలాన్ని ఆయువుని దుర్వినియోగం చేసుకోవడం, మంచి కాలక్షేపమైంది, మంచి ఎంజాయ్ చేసాం అని తృప్తి పడ్డం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి క్లబ్బుల్లోనూ బార్ల్లోనూ వెళ్ళి పేకాట్లు ఆడుకుని తాగుడు తాగి నైట్ మా ఫ్రెండ్స్ ఎంత బాగా ఎంజాయ్ చేశాను అంటారు.
హ్మ్. హ్మ్.
ఏమిటిది? అదే ఎంజాయ్మెంట్. ఎంజాయ్మెంట్ అంటే మన తోటి ఉన్నవారు తోటితో తోటి మన తోటి ఉన్నవారందరూ కలిసి కాసేపు మంచి మాటలు మాట్లాడుకోవాలి, భగవంతుని నామాల్ని మరి పాడుకోవాలి, అలాగే కాసేపు భజన చేసుకోవాలి, కాసేపు ధ్యానం చేసుకోవాలి.
చెప్పండి. హ్మ్. హ్మ్.
ఇది నలుగురితో మనం పంచుకోవలసిన పెంచుకోవలసిన సత్క్రియ.
హ్మ్.
ఎప్పుడు అందరికీ శుభజీవితం వస్తుంది. నీ జీవితంలో కొంత ఒక గంట సమయమైనా పవిత్రంగా పరమాత్మతో ఉండగలిగావు అంటే నీ జీవితంలో ఒక గంట సద్వినియోగం చేసుకున్నట్లు అని గుర్తించు.
హ్మ్.
మనిషి అన్నాక మానవత్వం ఉండాలి. పశుత్వం పోతే తప్ప మానవత్వం రాదు. మానవత్వం కలిగితే తప్ప ప్రేమత్వం నీలో నుంచి పొంగి పొరలదు. తెలుసుకో.
అహింసాతత్వం అమలు చెయ్యాలయ్యా. హింసను పూర్తిగా విడనాడాలి. జీవకారుణ్యానికి జీవం పొయ్యాలి. ఎదుటవాడి బాధని నీ బాధగా స్వీకరించాలి. అసలు ఇటువంటి మనం మాటలు చెప్పేస్తాం కానీ కలలోనైనా ఆచరించామా? ఆహా ఎంత బాగా చెప్పారు అనుకోవడం కాదమ్మా. దీన్ని నేను ఎప్పుడైనా కలలోనైనా ఈ విషయాన్ని గురించి భావించానా, ఆచరించానా? చూసుకుంటే ఏమీ ఉండదు అసలు. ఎప్పుడైనా జీవకారుణ్యం కలిగి ఉన్నానా? తోటి జీవిని, ఒక పశువుని, ఒక కుక్కని, ఒక పక్షిని, దాని పట్ల కారుణ్యాన్ని కలిగే ప్రవర్తన ఒక్కటైనా చేశానా? చూసుకుంటే అవన్నీ మనకు అడ్లు, చీచా అని కొట్టిపాడేస్తాం. అలాగే ఎదుటివారి బాధని తన బాధగా నేను నేను స్వీకరించానా? అయ్యో పాపమట, ఒక దెబ్బ తగిలి కాలు విరిగిపోయిందట, ఎంత బాధపడ్డాడో పాపం అనేసుకుంటే నేను బాధపడిపోయాను అనుకుంటున్నాను. మరి అది ఎంతసేపు ఉంటుంది నీకు? అదే నీకో నీ వారికో తగిలితే అది ఎంతసేపు ఉంటుంది? వాళ్ళకి ఆ బాధ తగ్గి మామూలుగా అయ్యే వరకు నీ మనసు అయ్యో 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 అని గిలగిల్లాడుతుందా లేదా? అదే ఎవరో పశువో కుక్కో నక్కో పందో కాకో పిల్లో అయితే అయ్యో పాపం అమ్మ అంతే, అక్కడికి వదిలేసుకుంటాం. ఇవన్నీ జరుగుతున్నాయి కదా మనకి. కానీ మరి జీవకారుణ్యానికి జీవం పోయాలి అంటున్నారు ఈయన.
జరుగుతున్నాయి.
జీవులందరూ సమానమే. నిజం తెలుసుకో, మా బంధువులు మా బంధువులు మా వాళ్లే వీళ్ళే వీళ్ళే అనుకుంటున్నావు. బాధల్ని తొలగించిన వారెవరో వారే బంధువులు. నీ బాధల్ని పోగొట్టడానికి వాళ్ళు నీకు ఎవరైతే సహకరిస్తారో వారే నిజమైన బంధువులు. బాధలు కలిగించేవారు బంధువుల బంధువుల రూపంలో ఉన్న రాబందులు అని తెలుసుకో. నీకు ఎంత ధనం ధనబలం ఉంటే లాభమేముంది? దానబలం లేనప్పుడు గుళ్ళు గోపురాలు తిరుగుతున్న వాళ్ళందరూ భక్తులు అనుకోకండి. కాదు, అలా అన్నామంటే గుళ్ళు గోపురాలు తిరిగే భక్తులందరూ మన పళ్ళు రాలగొడతారు. కానీ గోపాల్ గారు, ఈశ్వర్ గారు అలా అనడం లేదు. గుళ్ళు గోపురాలంటే తిరిగినంత మాత్రాన వాడు భక్తులు కాలేరు. జుట్టు పెంచుకున్న వారంతా యోగులు కాలేరు. ఎర్రగుడ్డలు ధరించిన వారందరూ స్వాములు కాలేరు. ఎవరికైతే జీవకారుణ్యం ఉంటుందో వారే జీవన్ముక్తులై తరిస్తారు.
పనికి అంతూ పంతూ ఉంటుందా? ఎంత చేసినా ఉంటూనే ఉంటుంది, ఎన్నాళ్ళు చేసినా ఉంటూనే ఉంటుంది. అయిపోతుందా ఎప్పుడైనా? అవదు. ఆకాశానికి అంతూ లేదు, అవకాశాలకి హద్దు లేదు,
హ్మ్.
అప్పుకి పద్దు లేదు, సోమరి సోమరికి ఏమీ లేదు. అది సంగతి.
హ్మ్. హ్మ్.
అంచేత పనికి అంతూ లేదు. ఎందుకు తిరగాలి? ఒక గంట ఖాళీ వచ్చింది జపం చేసుకుంటా, లేకపోతే విష్ణు పాడుకుంటాను, లలిత పాడుకుంటాను, జపం చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఆ ఎలా సరి వేళ
హ్మ్.
ఒక ఐదు వందలనా చేయాలి. ఒక గంట కూర్చొని, గంట కూర్చుంటే నీకు వెయ్యి అయిపోతాయి తీరతా.
అవుతాయమ్మా.
ఎందుకు నేను నా టైం వేస్ట్ చేసుకోవాలి, వాళ్ళతో వీళ్ళతో కబుర్లు సొల్లు పెట్టుకోవాలి? నేను కూర్చొని హాయిగా గంట సేపు, గంట మూడు గంటలు కూర్చున్నానంటే నాలుగు గంటల వరకు హరిబ్రహ్మాదులు వచ్చిన కథలను ఎంత నామమైతే అంత అవుతుంది. నేను గంట మనసు నిలబడినా నిలబడిపోయినా నేను మంత్రం చేసుకుంటా అని ఎందుకు నియమం పెట్టుకోకూడదు?
హ్మ్.
ఆ గంట సేపు నువ్వు ఎల్లలో అల్లల్లా ఇల్లల్లా అని గడిపేస్తావు,
హ్మ్.
కానీ వృధా అయిపోయింది కదా ఆయువు.
అయిపోయిందమ్మా.
అలాగ మనసును పట్టి శరీరాన్ని కూర్చోపెట్టి మన కోసం మన ఆయువును మనం వాడుకోగలగాలి.
హుహు. అమ్మ, ఈ సత్సంగం మొదలైనప్పటి నుంచి అసలు ఈ గంటన్నర నన్ను ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు.
అటువంటి చేయగలి ఈ గంటన్నరా కాదు, మరి ఇంకా బోలంత టైం వెళ్ళిపోతుంది కదమ్మా. తెల్లవారుజామున గంట, ఆ రాత్రి పడుకునేటప్పుడు గంట, ఈ గంట ఎలాగూ మీరు చేసి తీరాలి, చేసి తీరాలి.
గంట. అవునమ్మా. అవును.
ఒక గంటన్నర ఏంటి మన జీవితంలో కాలం కాదు.
కాదమ్మా. హ్మ్.
మనం మనం ఖాళీ కలిగించుకోవాలి. ఎప్పుడు పనికి అంత ఉంటుంది.
కావాలి కదమ్మా.
ఆకాశానికి ఆకాశానికి హద్దు లేనట్టు నీ పనికి అంత ఉండదు.
ఉండదమ్మా.
అవసరం అందరూ వాడుకుంటారమ్మా.
హ్మ్.
నువ్వు అదేదో సరదా అనుకుంటున్నావు, అదేదో గొప్ప ఏదో త్యాగం చేసేస్తున్నాను వాళ్ళందరికీను అనుకుంటున్నావు. నీకు చేయవలసి వస్తే ఎవరు మిగలరు. నీ కోసం నీకు మిగిలి ఉండేవాడు నీ మంత్రాధిష్టాన దేవతే.
ఆ! దేవత.
వాడినేమో నిర్లక్ష్యం. ఊళ్ళంతా తిరిగొచ్చిన శరీరము మనస్సును వృద్ధాప్యంలో మదిలో నిలబడమంటే నిలబడుతుందా?
నిలబడదమ్మా.
ఆ మంచం మీద ఉండలేక, ఊరంతా తిరగలేక ఆ మనసు పడే వేదన దాన్ని ఎందుకంత బాధ పెట్టాలి?
హ్మ్. హ్మ్.
అందుకే ఇప్పుడే నాటికిప్పుడే నీ శరీరాన్ని కండిషన్ లో పెట్టుకో, కంట్రోల్ చేయి, నీ మనసును కంట్రోల్ చేయి.
హ్మ్.
వద్దు, ఒకప్పటికి శరీరం తిరగలేకపోవచ్చు, ఒకప్పటికి మనసు భగవన్నామాన్ని పట్టుకోలేకపోవచ్చు.
హ్మ్.
నాటికిప్పుడే నా శరీరాన్ని కూర్చోపెడతా, నా మనసును భగవన్నామానికి పట్టిస్తా.
హ్మ్.
ఇది నిజమైనటువంటి మానవత్వం కలిగిన మనిషి చేయవలసిన పని. నీ ఆయువు నీకు ఎవరు తిరిగి ఇవ్వరు. మిగతా సమయంలో సంసారం చేసుకోవద్దనట్లేదు.
హ్మ్.
అంచేత పనికి అంతూ పంతూ ఉండదు, ఆకాశానికి హద్దు పద్దు లేనట్లు. సోమరితనానికి ఏమీ లేదు, ఇష్టం వచ్చినట్టు తిరగడమే.